కంసుడు ఏర్పాటు చేసిన ధనుర్యాగం కోసం బలరామకృష్ణులు మధురా నగరానికి చేరుకున్నారు. నగరం మొత్తం పండుగలా అలంకరించబడి ఉంది. కాని ప్రజల ముఖాల్లో ఒక రకమైన భయం, ఉత్కంఠ కనిపించాయి. బలరామునితో కలిసి కృష్ణుడు రాజవీధుల గుండా యాగశాల వైపు నడిచాడు. వారిద్దరూ యాగశాల ప్రాంగణంలోకి అడుగుపెట్టారు. అక్కడ ఎత్తైన వేదికపై ఇంద్రధనస్సులా వంగి ఉన్న ఒక అతిపెద్ద, బరువైన శివధనుస్సును పూజల కోసం ఉంచారు. దాన్ని పట్టువస్త్రాలు, పూలమాలలతో అలంకరించారు. దాని దివ్యమైన తేజస్సు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ దివ్యధనుస్సు చుట్టూ కంసుడి బలమైన సైనికులు కాపలాగా ఉన్నారు. వారి చేతుల్లో పదునైన ఆయుధాలు ఉన్నాయి. వారు ఎవరినీ దగ్గరకు రానీయకుండా దూరం నుంచే నమస్కరించమని ప్రజలను హెచ్చరిస్తున్నారు. కృష్ణుడు చిరునవ్వుతో నెమ్మదిగా ఆ ధనుస్సు వైపు నడిచాడు. అతను అక్కడున్న ముఖ్య సైనికుణ్ణి చూసి, అయ్యా, ఈ గొప్ప ధనుస్సును నేను కూడా ఎక్కుపెట్టవచ్చా అని ఎంతో వినయంగా అడిగాడు. ఆ మాట విన్న భటులు గట్టిగా నవ్వారు. ఓ బాలుడా, నీకా ఈ కోరిక? ఇది సాక్షాత్తు శివుని ధనుస్సు. గొప్ప గొప్ప యోధులు కూడా దీన్ని కదల్చలేకపోయారు. నువ్వు వెళ్ళి ఆడుకో అని వారు కృష్ణుడిని అడ్డుకున్నారు. కృష్ణుడు వారితో వాదించలేదు. ఒక చిన్న పిల్లవాడు గాలిని నెట్టినంత సులభంగా వారిని సున్నితంగా పక్కకు నెట్టి ముందుకు సాగాడు. ఆ భటులు అతని ఊహించని బలానికి ఆశ్చర్యపోయి వెనక్కి తగ్గారు. బలరాముడు ఇదంతా చూసి నమ్మకంతో నవ్వాడు. కృష్ణుడు ఆ మహాధనుస్సు ముందు నిలబడి భక్తితో నమస్కరించాడు. తరువాత అక్కడున్నవారందరూ నోరు తెరిచి చూస్తుండగా ఒక పువ్వుల దండను ఎత్తినంత సులభంగా ఆ భారీ ధనుస్సును తన ఎడమచేత్తో పైకి ఎత్తాడు. ధనుస్సును గట్టిగా పట్టుకుని దాని ఒక కొనను తన కాలి బొటనవేలితో నేలపై నొక్కి ఉంచాడు. తరువాత అల్లితాడును తీసుకుని రెండవ కొనకు తగిలించాడు. ఆ మహాధనుస్సు అతని చేతుల్లో ఒక చెరకు గడలా సులభంగా వంగిపోయింది. దాని బలాన్ని పరీక్షించడానికి కృష్ణుడు ఆ అల్లెతాడును తన పూర్తి శక్తితో వెనక్కిలాగాడు. టప్పా మని బ్రహ్మాండాలు బద్దలయ్యేంత పెద్ద శబ్దం వచ్చింది. ఆ దెబ్బకు ఆ మహాధనుస్సు నడిమికి విరిగి రెండు ముక్కలైంది. ధనుర్భంగ శబ్దం తన రాజభవనంలో ఉన్న కంసుడికి వినిపించింది. అతను భయంతో సింహాసనంపై వణికిపోయాడు. అతని చేతిలోని పానపాత్ర జారి కిందపడి పగిలిపోయింది. తనకు మృత్యువు సమీపించిందని, తనను నాశనం చేసేవాడు వచ్చేశాడని అతనికి అర్థమైంది.